ఈరోజు మచిలీపట్నంలో మరి ఎప్పటికప్పుడు ప్రజల బాధలను తీర్చేస్తామని చెప్పని అంటున్నా. మీ సేవలో మీకోసం అనే కార్యక్రమంలో మరి జాయింట్ కలెక్టర్ గారికి నిన్న అనంగా 12:35 PMకి అనుకుంటా మేడం గారు వాట్సాప్ చెక్ చేసుకోవాలి ఒకసారి మీరు. పలానా చోట్ల రేషన్ బియ్యం అక్రమ దందా నడుస్తుందని చెప్పని నాకు ప్రజలు కంప్లైంట్ ఇస్తే మీకు మరి సౌత్ ఎంఆర్ఓ గారికి, నార్త్ ఎంఆర్ఓ గారికి, డీటీ గారికి మీ అందరికీ పెట్టించాను. అయినా కానీ వాళ్ళు ఒకళ్ళే కాదు, దాదాపుగా ఒక నలుగురు ఐదుగురు కొనుక్కుంటున్నారు. మరి జాయింట్ కలెక్టర్ గారు 24 గంటలైనా మరి మెసేజ్ చూసారో లేదో, అందుకే మీకు మీడియా ముఖంగా తెలియజేద్దాం, పేపర్ ముఖంగా తెలియజేద్దాం అని చెప్పని మీకు తెలియజేస్తున్నానమ్మా. అది కాకుండా గతంలో ఒక లెటర్ ఇచ్చున్నా, ఎంఆర్ఓ గారు ఫోన్ చేస్తే రాలేదు, విజిలెన్స్ వాళ్ళని పిలిపించి దిక్కులేక వాళ్ళతో సీజ్ చేయించాను, మీ ఎంఆర్ఓ గారు రెస్పాండ్ అవ్వలేదని చెప్పని మీకోసం అక్కడ అర్జీ పెడితే మీకోసంలో వాళ్ళు నాకు ఇచ్చిన రిప్లై ఏంటంటే విజిలెన్స్ వాళ్ళు వచ్చారు, సీజ్ చేశారని చెప్పని ఇచ్చారు. నేను ఇచ్చిన కంప్లైంట్ ఏంటి, మీకోసంలో ఎంఆర్ఓ గారు స్పందించలేదని చెప్పని పెట్టా. మీరు ఇచ్చింది ఏంటి, విజిలెన్స్ వాళ్ళని పిలిచింది నేను, వస్తే ఏదో ఫార్మాలిటీగా డీటీ గారు రావాలి కాబట్టి వచ్చారు. అసలు లేకపోతే ఒక పని చేయండి, నేను ఇదే మీడియా ముఖంగా అడుగుతున్నా, మీరు జిఎస్టీ ఉన్న వాళ్ళందరూ కూడా బియ్యం కొనుక్కోవచ్చు అని చెప్తే నేను కూడా నా కింద ఒక 10 మంది కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా జిఎస్టీ లైసెన్సులు ఇప్పించి మీరు కూడా వ్యాపారం చేసుకుంటారా అని చెప్పని అందరికీ చెప్తాను. లేదంటే కనుక మేము ఎవరి మీద దాడులు చేయమని చెప్పని, లేకపోతే ఒక అధికారికంగా ఏమంటే జిఎస్టీ ఉన్న వాళ్ళందరూ కూడా కొనుక్కోవచ్చు అని. మీరు ఒక 48 అవర్స్లో కనుక దాడులు చేయకుండా, అంటే ఒకసారి చేసామంటే సరిపోదు కదా, కొంటానే ఉంటున్నారు అందరూ. లేదు అనుకుంటే కనుక మేము కూడా జిఎస్టీ పెట్టుకుని మేము కూడా వ్యాపారాలు చేసుకుంటాం. నేను కూడా లైవ్ పెట్టి రెండమ్మా మేము ఇక్కడ కొంటున్నామని చెప్పని పెడతాం. మీకు ఏమన్నా అప్పుడప్పుడు వస్తారా పోనీ చూస్తా. మరి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పనిచేస్తున్నారో, నాదెండ్ల మనోహర్ గారు ఏ విధంగా పనిచేస్తున్నారో, రిజిస్టర్ పోస్టులు కూడా దాదాపుగా 9 డిపార్ట్మెంట్లకు పంపా, వాళ్ళు ఎలా స్పందిస్తారో ఇవన్నీ కూడా చూస్తాం. పోరాటాలు చేస్తూనే ఉంటాం. మీ చేతకానితనం అంటే నేను అర్జీలు పెడితే తీసుకుంటాం, దాన్ని తీసుకెళ్ళి మూలన పడేయడం, లేదా మీరేమన్నా అంటే కొంతమంది దాడులు చేయకపోవడానికి కారణం ఏమన్నా కుమ్మక్కయ్యారా, అది కూడా మాకు తెలియజేయండి, కాగితపూర్వకంగానే తెలియజేయండి. Thank you.